శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 1వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మేషరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి పనులలో స్థిరమైన సంకల్పంతో ముందుకు సాగుతారు. పనులలో క్రమశిక్షణ పాటిస్తారు. తద్వారా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ ఈజీగా అధిగమించేస్తారు. మీరు చేస్తున్న పనులలో ఉత్సాహం, ఆత్మవిశ్వాసంతో విజయవంతంగా మీరు పనులను పూర్తి చేస్తారు. తాత్కాలిక ఒత్తిడి ఉన్నప్పటికీ మీకు ఫలితాలు అయితే రేపటి రోజున శుభప్రదంగానే సాగుతాయి. అనవసర ఖర్చులు అనేవి మీరు తగ్గించుకోవాలి. ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఉద్యోగ కార్యాలయంలో నూతన బాధ్యతలను మీరు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు కష్టపడి పనిచేస్తే మీ పనులు అన్నీ కూడా సకాలంలోనే పూర్తి చేసుకోగలుగుతారు. మీ పిల్లల వివాహం గురించి రేపటి రోజున మీకైతే కొన్ని శుభవార్తలు వినే సూచన కనబడుతోంది. ప్రభుత్వ నిధులను మీరు పొందే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబంలోని పెద్దల ఆశీస్సులను రేపటి రోజున తప్పకుండా పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా రేపటి రోజున బలంగా మారుతుంది. మీ ఖర్చులను మీరు అయితే నియంత్రించుకోవాలి. పరీక్షలలో విజయం సాధించడానికి విద్యార్థులకు వారి ఉపాధ్యాయుల యొక్క మద్దతు అవసరపడుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ మీకు అయితే చాలా ఉత్సాహకరంగా పనులు అనేవి సాగుతాయి. అదేవిధంగా రేపటి రోజున దైవ దర్శనాలు కూడా మీకు అయితే కలిసి వస్తాయి. పలుకుబడి బాగా పెరుగుతుంది. కార్యజయం కలుగుతుంది. ఆస్తి లాభం అనేది మీరు పొందే సూచన ఉంటుంది. నూతనంగా విద్యా అవకాశాలు కూడా దక్కేటటువంటి సూచన కనిపిస్తూ ఉంది. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున ఆర్థిక పరంగా బాగా కలిసి వచ్చే సమయం అనే చెప్పుకోవాలి. ముఖ్యమైన ప్రయత్నాలు రేపటి రోజున మీకు సఫలం కాబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో మీకు రేపటి రోజున ప్రోత్సాహకరంగా సాగిపోతుందనే చెప్పుకోవాలి. వృత్తి వ్యాపారాలలో మీకు చక్కటి రాబడి బాగా పెరుగుతుంది. కుటుంబ జీవితం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. అనవసర పరిచయాలకు మీరు రేపటి రోజున దూరంగా ఉండడం మీకే మంచిది. విలాసాలు, వ్యసనాల మీద డబ్బులను ఖర్చు చేసుకోకుండా మీరు పొదుపుగా మీ డబ్బులను జాగ్రత్త పరచడే అలవాటు చేసుకోవాలి. ఇక మంచి మిత్రులు రేపటి రోజున మీకు పరిచయం అవుతారు. జీవిత భాగస్వామితో అన్యోన్యత బాగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు బయటపడతారు.
మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున మరిన్ని అనుకూలమైన శుభ ఫలితాలు మీరు పొందడానికి మీ ఇష్టదైవాన్ని పూజించండి. కుదిరితే ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా శని భగవానుడికి తైలాభిషేకం చేస్తే కోరికలు తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.